Praise lord. Viewers అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. గర్భములో పాపమున్నదా? కీర్తనాకారుడు యాభై ఒకటి అధ్యాయం ఐదో వచనము ఈ విధంగా పొందుపరిచాడు. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించి. మాట కీర్తనాకారుడైన దావీదు తన గురించి చెబుతున్న మాట కాదు. ఆదికాండ గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటో వచనం, ఆమె గర్భవతి అయి కయీనును కని యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకొన్నానని. అవ్వ అపవాది మాట విని దేవుని ఆజ్ఞకు లోబడక పాపం చేసింది. తన ద్వారా ఆదాముని కూడా పాపానికి పాత్రుడుగా చేసింది. దీని వలన ఆదాము అవ్వలు ఏదెనులో నుండి తోలివేయబడిన తరువాత అవ్వ గర్భవతి అయి కయీనును కనింది. అవ్వ పాపం వారిలో ఉండగానే కయీనును కనింది. మొదటి యోహాను మూడో అధ్యాయం పన్నెండవ వచనం ఈ విధంగా తెలియపరుస్తుంది. మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. అవ్వ చేసిన అతిక్రమం వలన కయీను అపవాది సంబంధి ఆయను. ఆమె.